Oh so
Brahmaiah గారు, మన అనిల్ రావిపూడి బ్రహ్మయ్య గారు, అనిల్ రావిపూడి గారికి స్వయన తండ్రి గారు. ఈయన సెట్లో ప్రతిరోజు ఉండి తన కొడుకు యొక్క ఎదుగుదలని, కొడుకు పనితనాన్ని, కొడుకు సక్సెస్ని చూసి ఎంతగా ముచ్చటగా పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడంటే ఒక్కోసారి నాకే కుళ్ళు వస్తుంది, నన్ను మించిన పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడు ఈయన. And wonderful. కష్టపడి ఒక డ్రైవర్గా, ఒక ఆర్టీసీ డ్రైవర్గా రేయింబవళ్ళు కష్టపడి కష్టపడి కొడుకుకి మన ఎంఎస్ చదివించి, అక్కడ కాదు కొడుకు ఇది ఇష్టం అంటే కనుక అటు తీసుకువెళ్ళి సినిమాలకు వెళ్ళమని ఎంకరేజ్ చేసి, అసలు సినిమాల్లో అనిల్ రావిపూడి చెడగొట్టిందే ఈ వ్యక్తి అండి. నాన్న Chiranjeevi సినిమా రిలీజ్ అయింది నాన్న, 8 ఏళ్ల కుర్రాడంటే అరే పదరా అమ్మకి చెప్పరా మనం వెళ్ళిపోదామని తీసుకెళ్ళి ఆ సినిమా చూసి, ఆ డ్యాన్సులు చూసి, ఆ వేసుకున్న బట్టలు ఏవైతే గ్యాంగ్ లీడర్ బట్టలు ఇంకో బట్టలు ఏవో ఆ బట్టలు అన్నీ అలాగే కుట్టించి టైలర్ దగ్గర కొడుకేసి, కొడుకు యానివర్సరీస్లో స్కూల్లో డ్యాన్స్ చేస్తుంటే చూసి ఆనందపడిపోయేటువంటి అల్ప సంతోషి, ఆనందపడేంత గొప్ప వ్యక్తి. అండ్ తన కోరిక, కొడుకు మీద తను పెట్టుకున్న ఆశలు, ఈ రోజున కొడుకు ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండి సూపర్ స్టార్స్ని తను డైరెక్ట్ చేస్తుంటే ఎంత మురిసిపోతుంటాడంటే ఇంతకంటే జన్మకి ఏం కావాలి ఒక తండ్రికి. Congratulations and wonderful. ప్రతి నిమిషం ఆస్వాదించండి, ఆనందపడండి ప్లీజ్.
వావ్, ఒక ప్రౌడ్ ఫాదర్ ఇంకొక ప్రౌడ్ ఫాదర్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం.
Yes sir, please.
Hello, నేను
ఆఖరి స్పీచ్ హీరోగా తర్వాత ఎవరు మాట్లాడకూడదు, ప్రోటోకాల్ కాదు, కానీ మీరు ఆ ఛాన్స్ తీసుకున్నారు, మీకు మాత్రం అర్హత ఉంది, మాట్లాడండి.
బీటెక్ చదివాడు, గుంటూరులో బీటెక్ చదివేటప్పుడు థర్డ్ ఇయర్లో 3 సబ్జెక్టులు పోయినాయి. పోతే నేను
సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు, సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు.
ఒక నిమిషం సార్, లే సార్ ఒక్క నిమిషం.
చెప్పండి, బాగుంది, నాకు బాగుంది వినటానికి.
నేను పోయితే వీడు వీడి ఫ్రెండ్ ఒకడు ఉంటే ఇద్దరు దుప్పటి కప్పుకొని గుడగుడ కూడా సినిమాలు వ్యవహారం చెప్పుకుంటారు. ఎవరు? Chiranjeevi గారి సినిమాలు. Chiranjeevi గారి సినిమాలు వారంలో ఆదివారం వారం 3 సినిమాలు చూస్తాడు. నేను తర్వాత 3 సబ్జెక్టులు పోతే వాడిని పిలిచి, అరే Chiranjeevi గారికి చెడ్డ పేరు తీసుకురాబాక, Chiranjeevi గారి సినిమాలు చూసి చెడిపోయారు అంటారు అని అక్కడి నుంచి భయం పెడితే అక్కడి నుంచి పూర్తి చేసి ఫస్ట్ మార్కులు తెచ్చుకొని తర్వాత చివరికి Chiranjeevi గారిని చూసి చూసి Chiranjeevi గారి దగ్గర చూస్తామా లేదా అనుకుంటే Chiranjeevi గారిని డైరెక్షన్ చేసే కాడికి వచ్చారంటే మాకు ఎంత అదృష్టమో చూడండి, దేవుడిచ్చిన అదృష్టం. Chiranjeevi గారిని అసలు దూరాన్ని నుంచి చూడాలంటే అప్పుడు టిక్కెట్లు తీసుకురావాలంటే చొక్కాలు చించుకుని తీసుకురావాలి టిక్కెట్లు. అలాంటి Chiranjeevi గారిని చూస్తాం అనుకోలేదు. Chiranjeevi గారికి తోటి డైరెక్షన్ చేశారంటే మాకు ఎంతో అదృష్టం Chiranjeevi గారు దొరకటం.
అదొకటి. మేము లాస్ట్ షెడ్యూల్లో Kerala, first schedule Kerala shooting చేస్తుంటే అంతమంది జనంలో నన్ను పిలిచి Chiranjeevi గారు భోజనాన్ని తీసుకెళ్ళి ఆయన చేతుల మీద భోజనం పెట్టాడు. అప్పుడు షూటింగ్ నేను పోతా పోతా సినిమా ఎట్లా వస్తుంది అని అడిగాడు. సార్ ఇది 400 నుంచి 500 కోట్లు కొట్టిద్దాను అప్పుడే అంటే అన్నాడు. ఎలా చెప్పగలిగామన్నాడు. మీ స్టైలు, మీ క్రాపు, మీ బూటు, మీ ప్యాంటు కలర్, అది ఆ రోజు పసుపు కలర్ వైట్ షర్ట్ వేసాడు, దాని మీద వైట్ మీద. అది చూసి నేను, మీరు సినిమాలో నటిస్తారు సార్, మా అబ్బాయి సినిమా తీస్తాడు, చూసి రిజల్ట్ చెప్పేది మనం, ఆడియన్స్గా మనం రిజల్ట్ చెప్పేది. ఆ రోజే చెప్పా నేను, Chiranjeevi గారు ఇది 400 నుంచి 500 మధ్యలో కొట్టిద్దని చెప్పా. ఆ నిజమా అన్నాడు. నిజం సార్ అన్న. అదొకటి. మాకు అనిలు 100 మైళ్ళు స్పీడ్ సినిమా తీస్తే Chiranjeevi గారు దాన్ని 200 మైళ్ళు చేశాడు. ఒకరోజు నేను ఇంటి దగ్గర వాడు రాగానే సాయంత్రం పడుకున్నప్పుడు, అబ్బాయి తెల్లారి షూటింగ్ ఎన్నింటికని అడుగుతా, నాన్న నన్ను 9ంటికి లేపో 10ంటికి లేపో అంటాడు. ఒకరోజు నాన్న Chiranjeevi గారికి నేను 9ంటికి చెప్పాను, నన్ను 9:30కి చెప్పాను, నన్ను 9ంటికి లేపమన్నాడు. సరేనన్న. ఆ రోజు Chiranjeevi గారు 7:30కు సెట్లో కూకున్నాడు. 7:30కే వచ్చాడు. 7:30కు వచ్చి మాకు ఫోను, ఆదం లేపితే ఆదల బాదల తినలేదు ఏం లేదు, ఆదల బాదల లగెత్తాం మేము. Chiranjeevi గారు దానికి 200 స్పీడ్ బరిగిచ్చాడు. అందు 200 స్పీడ్ బరిగిచ్చాడు సినిమా. మన వెంకటేష్ బాబు గారు అంతా బాగా ఇద్దరు. ఆ రోజు మన అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు కలిసి చేసేది ఎలా ఉందో వీళ్ళిద్దరు కలిసి చేస్తే ఎలా ఉంది సినిమా. ఇద్దరు అంత బాగా చేశారు. Chiranjeevi గారికి రుణపడి ఉంటాం మేమంతా. Thank you అందరికి.
Super sir. So ఈ సినిమా రికార్డులని మొట్టమొదటిగా డిసైడ్ చేసిన అభిమానిగా ఈరోజు మీ మాటలు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చాయి. Thank you so much sir, hearty congratulations మీకు కూడా.
మళ్ళీ మైక్ కావాలా?
Chiranjeevi గారు యాక్షన్ మొత్తం బీరువాలో పెట్టి బ్లాక్ చేసి తాళం వేసేసాడు. మా అనిల్ వచ్చి బీరువా తాళం పగలగొట్టి మొత్తం బయటకు పంచి పారేశాడు.